అధికారికంగా ఉంటుంది, స్వతంత్రంగా ఉంటుంది. తండ్రి, నువ్వు ఎల్లప్పుడూ నా మనవులు వినుచున్నావని నిన్ను స్తుతిస్తున్నాను. నేను అడిగితే నువ్వు చేస్తావు, కానీ నీవు నన్ను పంపితివని నా చుట్టూ ఉన్న వీరందరూ తెలుసుకున్నట్లు ఈ కార్యం చెయ్యి. లాజరు బయటకు రా అన్నాడు. అంతే, సింపుల్ అయిపోయింది. వచ్చేసాడు. చచ్చిపోయినోడు నాలుగు రోజులు వచ్చాడు బయటికి. దైవ కుమారుడైన క్రీస్తు తండ్రితో ఎంత చనువుగా వ్యవహరించాడు, ఒక్క మాట అడగగానే అయిపోయింది చూడు. కారణం, యేసు యొక్క వ్యక్తతలన్నీ కూడా దైవ లక్షణాలే. ఎక్కడా కూడా చీప్గా చిల్లరగా ఆ అడుగులు పడలేదు. ఆ అడుగులు రోషంగానే పడ్డాయి.
అడుగులు పడలేదు, ఆ అడుగులు రోషంగానే పడ్డాయి.
భక్తుల అనుభవాలు మీరు చూడండి, భక్తుల అనుభవాలు ఇంటికి పోయి చదువుకోండి. అయినా మీరు చదవరు, చదివితే బాగానే ఉంటుంది. అబ్రహాము సొదొమ గొమొర్రాలను దోచుకొని నలుగురు రాజులు వెళ్తున్నప్పుడు ఆ రాజుల్ని తరిమి ఆ సంపద అంతా తెచ్చి సొదొమ రాజు ముందు పడేస్తే లోతు కోసం పోయి అంతా గెలిచి తీసుకొచ్చేస్తాడులే. సొదొమ రాజు అంటాడు, అబ్రహాం గారు, మా భార్య పిల్లల్ని మాకు దాసదాసీలని మాకు ఇచ్చేసి ఈ సొమ్ము మీరే పట్టుకుపోండి, మాది సంపన్న దేశం, మాకు అవసరం లేదు, మేము మళ్ళీ సంపాదించుకుంటాం. పాపం మా కోసం కష్టపడ్డారు కదా, మేమైతే తన్నులు తిన్నాం, మీరైతే వారిని తన్ని మా సొమ్ము అంతా తెచ్చారు, కాబట్టి ఈ సొమ్ము మీరే తీసుకొని పోండి, మేము మళ్ళీ సంపాదించుకుంటాం, మా కోసం మీరు కష్టపడ్డందుకు ఇది మీకు కూలీ. ఏంట్రా కూలే? ఎవడురా నువ్వు? కష్టపడి వాళ్ళని తన్ని నిన్ను తన్ని వాడు దోచుకొని పోతే వాడిదని నేను తెచ్చుకుని ఇది నాది, నేను నీకేస్తున్నా ముష్టి, నువ్వు నాకు ఇచ్చేది ఏంట్రా మందారం, నువ్వు నాకు ఇచ్చేది ఏంటి? అబ్రహామును నేనే ధనవంతుని చేసి తిని గొప్పవాని చేసి తినని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనా చెప్పుల వారైనా నేను ముట్టను గాక ముట్టను అని అలా దులిపి వెళ్ళిపోయాడు ఆయన. అది పరాక్రమం. ఆ రాజసం వేరు కదా, విశ్వాస వీరుడు. అయ్యా మీరు మాట్లాడారు, పోయి యోర్దాన్లో ఏడు సార్లు మునిగాను, అస్సలు నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న కుష్ఠరోగం పోయింది అయ్యగారు, ఇదిగో మీకోసమే ఈ బంగారం, ఈ వెండి దుస్తుల బట్టలు తమరి కోసమే అయ్యగారు, తీసుకొని నన్ను. నీకు ఇంకా అర్థం కాలేదా? నీకు ఇంకా అర్థం కాలేదా? ఓరి పిచ్చోడా, వెండి బంగారం దుస్తుల బట్టలు ఈ ఎక్కడా, నా దేవుడు ఎక్కడా? ఇవెక్కడా, నా దేవుడు ఎక్కడా?
ఇవెక్కడా నా దేవుడు ఎక్కడా?
నీ డబ్బు, నీ వెండి, నీ బంగారం, నీ అధికారం, నీ ఆధిపత్యం, ఇవన్నీ ఎక్కడా, నా దేవుడు ఎక్కడా?
ఆయన్నే కలిగి ఉన్నారా నేను పిచ్చోడా. ఇలాంటి ఇలాంటి బంగారు కడ్డీలు, వెండి కడ్డీలు, లేకపోతే ఇలాంటి బంగారు ఆభరణాలు, ఇలాంటివి అసలు ఈ బంగారం అనేదాన్ని తన నిర్మాణంలో తన వాక్కుతో నిర్మించిన వాడు నా దేవుడు. అలాంటి వాడు నాకు తోడై ఉన్నాడు. నేను ఆయన దాసునై ఉన్నాను, ఆయన ప్రవక్తనై ఉన్నాను, ఆయన సేవకునై ఉన్నాను. ఈ తీసుకొచ్చి నన్ను ప్రలోభ పెడతావా? పోయి ఎవరికి లేని వాళ్ళకి పో అన్నాడు. తీసుకోలే లెక్క కూడా. పైసలు చూసి బెండ్ అయితే ఇక అంతే సంగతులు. ఏ విషయంలో బెండ్ కావటానికి లేదు. ఒక నీతి, ఒక నియమం, ఒక రోషం, వ్యవహారంలో ఒక రాజసం ఉంది. అది యాకోబు నువ్వు పోతే పోయావు, నా గృహదేవతలను ఎందుకు తీసుకొని పోయావు అంటే నా గృహదేవతలను దొంగిలించుకుపోయావు. నీ గృహదేవతలా నాకెందుకు? నాకేం దేవుడు లేక? జీవము గల దేవుడు, సజీవుడు, సర్వశక్తి గలవాడు, అబ్రహాము ఇస్సాకుల దేవుడు, నా పితరుల దేవుడు నాకుంటే నిర్జీవమైన బొమ్మలు నాకెందుకురా పిచ్చి లాభానా, లాభం లేని లాభానా నాకెందుకురా నీ బొమ్మలు, నాకెందుకురా నీ బొమ్మలు? నీ బొమ్మలు నీకు మోసాన్ని నేర్పినాయి, మాయను నేర్పినాయి, అబద్ధాలు నేర్పినాయి, వంచన నేర్పినాయి. నా దేవుడు నాకు నీతి నిజాయితీలు నేర్పాడు రా. నా దేవుడు నాకు నీతి నిజాయితీలు నేర్పాడు, నీతి నిజాయితీలు నేర్పాడు, నీతి నిజాయితీలు నేర్పాడు. నాకెందుకు నువ్వు తీసుకెళ్ళావు దొంగిలించే, ఆ బొమ్మలు ఎవరి దగ్గర ఉన్నాయి వాడు చావాలన్నాడు. చూసుకో, చెక్ చేసుకో అన్నాడు. నిజంగా యాకోబు పలికాడు, రిబ్కా తెచ్చి, రిబ్కా అంటున్నా రాహేలు తెచ్చింది, మధ్యలోనే పోయింది. అంత అంత రోషం అంటే తలంపులో కూడా ఇష్టపడలా వాటికి సాగిలు పట్టడానికి. సత్య విషయమైన రోషం, భక్తి విషయంలో రోషం, లోకం ప్రలోభాలు చూపిస్తే రాజీ పడని నైజాం. ఒక్కసారి నా కాలు మొక్కు యేసు, ఒక్కసారి ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక మహిమలను చూసావు కదా, రాజ్య మహిమల్ని నీకు దారాదత్తం చేస్తాను. సాతానాపము, సాతానాపము. నీ దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, ఆయనకు మాత్రమే మొక్కి ఆయనకు మాత్రమే నమస్కరింపవలను, సాగిల పడవలను రాయబడి ఉన్నది. నీకు సాష్టాంగపడం బా, సాష్టాంగపడం బా. ఎక్కడన్నా మట్టి శరీరంలో వచ్చాడు, మళ్ళా మహిమ శరీరంగా మట్టి శరీరంతో, మనలాంటి శరీరంతో వచ్చాడు, మనలాగే రక్త మాంసాల్లో పాలివాడయ్యాడు. చూడండి నైజం చూడండి, మహిమను వదిలిపెట్టాడు, అంతస్తును వదిలిపెట్టాడు, ఆ దేవునితో సమానముగా ఉండుట అనే ఆధిక్యతను వదిలేశాడు. మనలాంటి మట్టి దేహం ధరించుకున్నా, ఆకారం అందు మనిషి ఆకారం ధరించుకున్నా ఆ వ్యక్తిత్వం మాత్రం పోలేదు చూడు.
ఆ రాజసం పోలేదు చూడు యేసులో, ఆ దైవత్వం పోలేదు చూడు, ఆ రాజీ పడని తత్వం చూడు. అది యేసంటే, అది యేసంటే.